పసడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నది తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు వెండి ధర పెరగ్గా బంగారం ధర దిగి రావడం జరిగింది. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం ధర స్వల్పంగా దిగిరాగా వెండి ధర పెరగడం జరిగింది. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరల విధంగా ఉన్నాయి తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి తొంభై నాలుగు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై ఏడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడిం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఏడు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై నాలుగు వేల ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.